అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా రోడ్డు మీద కరెన్సీ నోటు లేదా కాయిన్, నాణేం లు దొరుకుతాయి. ఇలా డబ్బులు దొరకడం శుభదాయకమా లేదా అశుభమా అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మందికి ఎక్కడికైనా వెళ్తున్న సమయంలో లేదా ఇంకేదైనా ప్రదేశంలో వెళ్తున్నప్పుడు సడెన్గా డబ్బులు దొరుకుతుంటాయి. అవి నాణేల రూపంలో లేదా కరెన్సీ నోట్ల రూపంలో ఉండొచ్చు. అయితే అలా దొరికిన డబ్బును ఖర్చు పెట్టొచ్చా లేదా అలాగే దాచుకోవాలా? ఇంతకీ అలా దొరికిన డబ్బు వల్ల శుభం జరుగుతుందా లేదా అశుభం జరుగుతుందా అనే గందరగోళం చాలా మందికి తలెత్తుతుంది. ఇలాంటి సమయంలో కొందరు అలా దొరికిన డబ్బును పేదలకు ఇస్తారు లేదా ఏదైనా దేవాలయానికి విరాళంగా ఇస్తారు. ఈ సందర్భంగా రోడ్డుపై డబ్బు దొరికితే దేనికి సంకేతం అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనం రోడ్డుపై వెళ్తున్నప్పుడు లేదా ఏదైనా ఇతర ప్రదేశాల్లో వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా డబ్బులను చూస్తే శుభం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. వాస్తుశాస్త్రం ప్రకారం రోడ్డుపై పడి ఉన్న నాణేలను చూస్తే పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఏదైనా పనిని పూర్తి శ్రమతో చేస్తే మీరు ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారు. చైనాలో అయితే కరెన్సీ నోట్లను లేదా నాణేలను కేవలం లావాదేవీల రూపంలో మాత్రమే చూడరు. వీటిని అదృష్టానికి సంకేతంగా పరిగణిస్తారు. నాణేలు లేదా డబ్బు, కరెన్సీ నోట్లు కొన్నిసార్లు మనం నడిచేటప్పుడు వీధుల్లో దొరుకుతాయి. అందులో రూపాయి నుంచి పది, ఇరవై, యాభై దొరుకుతాయి. ఇలా దొరికిన డబ్బును ఏం చేయాలో మనలో చాలా మందికి అర్థం కాదు. ఇలా లభించిన డబ్బును ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు. కొద్దిమంది ఇలా దొరికిన డబ్బును అదృష్టంగా భావిస్తారు. ఆ డబ్బు లేదా నాణేలను తమ జేబుల్లో వేసుకుంటారు. కొందరు ఆ నాణేలను నీటిలో విసిరివేస్తారు. చాలామంది గుడిలోని హుండీలో కాని, సమీపంలో ఎవరైనా భిక్షాటన చేసేవారికి కాని, ఆర్థికంగా అవసరం ఉందనుకున్నవారికి ఇస్తుంటారు. ఇలాంటి సంఘటనలు ప్రతి వ్యక్తికి తమ జీవితంలో ఒక్కోసారి జరుగుతుంటాయి. నాణేలు కావచ్చు, నోటు కావచ్చు. అయితే ఆ నాణేలు లేదా డబ్బుతో ఏం చేయాలనే ప్రశ్న చాలా మందికి ఉంటుంది. ఇక్కడే గందరగోళం తలెత్తుతోంది. ఎందుకంటే ఇతరుల సొమ్ము పాముతో సమానం అని. దాన్ని వేరే చోట విరాళంగా ఇవ్వాలా ఏం చేయాలో అర్థం కాదు. వీధిలో పడి ఉంటే కొందరు దానిని ఎత్తుకుని తమ వద్ద దాచుకుంటారు. చాలామంది దానిని ఆలయానికి విరాళంగా ఇస్తారు. కాని వీధిన పడ్డ డబ్బులు దాచుకుంటే మంచిదా? వీధిలో దొరికిన డబ్బును స్వంత ఖర్చులకు ఉపయోగించడం శుభమా లేదా అశుభమా? ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం.
ముఖ్యంగా రోడ్డుపై పడి ఉన్న నాణేలను చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వీధిలో పడి ఉన్న నాణెం దొరకడం అంటే పూర్వీకుల ఆశీర్వాదం. ఆ డబ్బుతో శ్రద్ధగా ఏదైనా చేస్తే అందులో తప్పకుండా విజయం సాధించవచ్చు. చైనాలో ఇలా లభించిన డబ్బు లేదా నాణేలు లావాదేవీల రూపంగా మాత్రమే కాకుండా అదృష్టానికి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఏదైనా ముఖ్యమైన పనికోసం ఎక్కడికైనా వెళుతుంటే ఆ సమయంలో దారిలో పడి ఉన్న నాణెం లేదా నోటు కనిపిస్తే అది శుభప్రదం. మీరు చేయబోయే పనిలో ఇది విజయానికి మొదటి చిహ్నంగా కనిపిస్తుంది. మీరు పని నుంచి ఇంటికి తిరిగి వస్తుంటే దారిలో నాణేలు లేదా డబ్బు పడి ఉన్నట్లయితే అది కూడా మంచిది. మీరు త్వరలో ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారని నమ్ముతారు. మీరు వీధిలో కొంత డబ్బు పడి ఉంటే దానిని ఆలయానికి విరాళంగా ఇవ్వండి లేదా మీ పర్సులో లేదా ఇంట్లో ఎక్కడైనా ఉంచండి. కాని వాస్తు ప్రకారం దానిని అస్సలు ఖర్చు చేయకూడదు. మీరు దారిలో నాణేలను పొందినట్లయితే మీరు కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించబోతున్నారని అర్థం చేసుకోండి. ఈ పనిలో విజయం, డబ్బు రెండు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అంతేకాదు, ఇలా లభించిన డబ్బును జాగ్రత్తగా అవసరమైన వారికి ఇవ్వడం వల్ల వారి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.